ఆర్పిఎఫ్ ఏఎస్ఐ, నా పేరు లక్ష్మణ్. ఈ మధ్య రెండుసార్లు ఇన్సిడెంట్ జరిగింది. వందే భారత్ పైన రాళ్ళు విసరడం, అది చాలా పెద్ద నేరం. ఆదోని ప్రజలకు కానీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, రైల్వే మనందరి ఆస్తి, దాన్ని కాపాడడం మనందరి బాధ్యత. అది ఆలోచన చేసి ఆ వందే భారత్ కానీ ఏ ఇతరత్ర ట్రైన్ల పైన కానీ రాళ్ళు విసరకూడదు. ఎవరైనా విసిరినా అందుబాటులో చూసిన వాళ్ళు వెంటనే ఆర్పిఎఫ్ సిబ్బంది కానీ, జిఆర్పి సిబ్బంది కానీ, లోకల్ పోలీస్ వారికి కానీ వెంటనే తెలియజేయగలరు. అలాంటప్పుడు మేము వాళ్ళ అది ఆ నేరాలను అరికట్టడానికి మాకు కూడా తొందరలో ఆ ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే ట్రేస్ అవుట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో దీనిపైన నేను తెలియజేసేది ఏంటంటే, ప్రజలందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ స్టోన్ పెల్టింగ్ అంటారు దీన్ని, రాళ్ళు రువ్వడము, పట్టాలపైన రాళ్ళు పెట్టడము, వచ్చే ఎల్సీ గేట్ లేని దగ్గర పట్టాలు దాటడము, ఇలాంటివి చేయడం నేరం. రైల్వే యాక్ట్, స్పెషల్ యాక్ట్ ప్రకారం నేరం. ఇలాంటివి చేయకూడదు. మరియు ట్రైన్లో పరిగెత్తుతున్న, మూవ్ అవుతున్న ట్రైన్ మీద ఎక్కడం దిగడం చేయడం చేయకూడదు, అలాంటివి నేరం. ప్లస్ మరియు ఆ ట్రైన్లో ప్రయాణించేటప్పుడు ఎవరు చైన్ లాగకూడదు. ఏదైనా ఎవరైనా కింద పడిపోయినా లైఫ్ సేవ్ చేయాలి అన్నప్పుడు మాత్రమే తప్ప ఇంకా వేరే టైంలో ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చైన్ లాగడం చేయకూడదు, అది నేరం. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఈ కాలనీ ట్రాక్ పక్కన ఉన్న కాలనీస్ ఎక్కడెక్కడైతే కాలనీస్ ఉన్నాయో అక్కడ రైల్వే కాంపౌండ్ వాళ్ళు కట్టింది. ఏంటంటే ఆ పట్టాలు దాటొద్దు, ట్రెస్ పాస్ కావద్దు అని కాంపౌండ్ వాళ్ళు కట్టింది. అయినా అక్కడ ఉన్న ప్రజలు ఆ గోడను డిస్టర్బ్ చేసి ఆ పట్టాలు దాటుతున్నారు. అది చాలా పెద్ద నేరం. ఎందుకంటే ఈ ప్రతి ట్రైను స్పీడ్ ఇప్పుడు వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్తుంటారు. వాళ్ళ ప్రమాదాల వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం అది. సో వాళ్ళు గుర్తించి దయచేసి ఆ పట్టాలు దాటకూడదని నేను చెప్తున్నాను. మరి ఒక కంపల్సరీ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రావాలంటే అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉన్నది, అండర్ బ్రిడ్జ్, రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి. అక్కడి నుంచి వెళ్ళాలి తప్ప మన సేఫ్ సైడ్ చూసుకుంటూ వెళ్ళాలి తప్ప పట్టాలు దాటడం ఇదే చాలా పెద్ద నేరము, అది దాటకూడదు. అది అందరు ప్రజలు ఆలోచన చేసి ఆ కాంపౌండ్ వాళ్ళు రైల్వే ప్రాపర్టీని ధ్వంసం చేయకూడదు, అది చాలా పెద్ద నేరము. ఇది అందరూ గుర్తించాలా. గుర్తించి రైల్వే ప్రాపర్టీని కాపాడడానికి స్వయశక్తులు అందరి బాధ్యత తీసుకోవాలి. అలాంటివి డిస్టర్బ్ చేయకుండా చూడాలి, చేసేవారిని కూడా పట్టించాలి. అంటే ఇక్కడ చాలామంది ఈ సూసైడ్ చేసుకుంటున్నారు ఈ ఆదోని ప్రజలు. ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండవు, కానీ ఇక్కడికి వచ్చి సూసైడ్ చేసుకోవడం అది చాలా తప్పిదం. అది అలా చేసుకోకూడదు. ఏదున్నా వాళ్ళు పోరాడి గెలిచి జీవితం పంచుకోవాలి, కానీ ఇక్కడికి వచ్చి సూసైడ్ చేసుకోవడం చాలా పద్ధతి కాదు. మరొకటి, ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఏదున్నా పోలీసు వారికి, ఒకవేళ ఇంట్లో ఏమైనా డిస్టర్బ్ ఉన్నా లోకల్ పోలీసు వారికి చెప్పండి, అన్ని దాన్ని క్లియర్ చేసుకోండి. కానీ పట్టాల మీదకి వచ్చి సూసైడ్ చేసుకోవడం, పట్టాలు దాటడం అది నేరం. అలా.
మరియు మేము తెలిపేది ఏంటమ్మా ఏంటంటే మేడం, ఇది ఆదోని స్టేషన్లో కానీ పరిసర ఈ చుట్టుపక్కల స్టేషన్లో కానీ ఆర్పిఎఫ్ మరియు జిఆర్పి చాలా నిఘా పెట్టాము. ప్రయాణికుల భద్రతే మా ధ్యేయంగా వాళ్ళ ప్రయాణికుల భద్రత కల్పిస్తూ వాళ్ళ ప్ర బిలాంగింగ్స్ సామాన్లు ఏదైనా కానీ దొంగతనం జరగకుండా ఎవరైనా నేరస్తులు రాకుండా మేము నిఘా పెట్టి అరికట్టడం జరుగుతున్నది. అందుకనే ఈ మధ్య ఎక్కడ దొంగతనం జరగలేదు అంటే చాలా నిఘా పెట్టి మేము కంట్రోల్ చేస్తున్నాము. జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్ కోఆర్డినేషన్తో నడుస్తుంది కాబట్టి చాలా వరకు దొంగతనాలు ఆగిపోయినాయని ఇప్పుడు దొంగతనాలు లేవు. మరొకటి, ఎవరైనా ప్రయాణించే కోణంలో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా వెంటనే వన్ త్రీ నైన్ కాల్ చేస్తే నెక్స్ట్ స్టేషన్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు ఆర్పిఎఫ్ సిబ్బంది. మరియు వాళ్ళు ఏదన్నా బ్యాగులు, బిలాంగింగ్స్, వాల్యుబుల్ ఐటమ్స్ మర్చిపోయి దిగిపోయినా వెంటనే ఆర్పిఎఫ్ సిబ్బందికి తెలియపరిస్తే ఆ నెక్స్ట్ స్టేషన్లో ట్రేస్ అవుట్ చేసి మరియు అదే ఏదైతే మర్చిపోయారో అది సేఫ్గా వాళ్ళకు ఆ ప్రయాణికులకు చేకూర్చే బాధ్యత ఆర్పిఎఫ్ తీసుకుంటుంది. వాళ్ళకి ఎన్నో ప్యాసింజర్కి అలా జరిగితే సేఫ్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. అలా మా యొక్క బాధ్యత కాబట్టి. మరియు ఒకవేళ ఆ దొంగ బ్యాగు వాళ్ళు తెలియని ప్రాంతంలో ఎక్కడైనా దొంగ మిస్ అయినా, అంటే దొంగతనమైనా, వాళ్ళు కన్సర్న్ అక్కడ జ్యూరిడిక్షన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించవచ్చు. ఆ కోణంలో మళ్ళీ అందరం ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఇప్పుడు గుంతకల్ నుంచి వాళ్ళు అనంతపూర్ వెళ్ళాలి, ఆ మధ్యలో ఎక్కడో మిస్ అయిపోయింది. సో అనంతపూర్లో దిగి అక్కడ కన్సర్న్ జ్యూరిడిక్షన్ ఆ పోలీస్ స్టేషన్లో అంటే జిఆర్పి ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వచ్చు.